హాయ్ విను. ఒక ఊర్లో ఒక రాజు ఏం చేస్తాడంటే ఒక పెద్ద కుండ పెట్టించి ఆ కుండలో ఏంటంటే ప్రజల్ని ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏంటంటే అందరూ ఒక్కొక్క గ్లాస్ పాలు దాంట్లో పోయాలి. ఉదయాన్నే వచ్చినప్పుడు ఈ కుండ అంతా నిండుగా పాలుతో ఉండాలి, ఎందుకంటే మన ఊరికి ఒక శాపం ఉంది, ఆ శాపం పోవడానికి మన మంచి కోసం ఇది చేస్తున్నాను అని చెప్పి రాజు చెప్పారు. రాజుగారు ఆజ్ఞే కదా, అందరూ పాటించాలి. సో అందరూ ఇంటికి వెళ్ళి ఆలోచిస్తున్నారు. దీంట్లో ఒక వ్యక్తి ఏం ఆలోచించాడంటే, అందరూ పాలు పోస్తారు కదా, మనలాంటి వాడు వీడు పాలు పోస్తారు, నేను గ్లాస్ నీళ్ళు పోస్తే ఏంటి difference, what makes the difference, ఏంటి తేడా ఏముంటుందని చెప్పి ఆయన ఏం చేశాడంటే గ్లాసు నీళ్ళతో వెళ్ళి ఆ కుండలో పోసాడు. రాత్రి చీకటి, కటిక చీకటి. సో రాజుగారు ఉదయానికే ఫిల్ చేయమని చెప్పి అందరూ పోయాలని చెప్పి ఈ వ్యక్తి కూడా మనలాగే ఆలోచించాడు. ఇంత పాలు, ఇంత కుండ పాలు ఉంటే దాంట్లో ఒక గ్లాస్ నీళ్ళు పోస్తే ఏమవుతుందని చెప్పి ఆలోచించి తన కటిక చీకటి కదా, తను కూడా గ్లాసు నీళ్ళు పోసేశాడు. అయిపోయింది. ఉదయం రాజుగారు వచ్చి చూసినప్పుడు ఏమైందంటే ఒక చుక్క పాలు లేదని దాంట్లో అంతా నీళ్ళే. మీకు అర్థమైంది కదా ఏంటో. సో ఈ వ్యక్తిలాగా ఊరి ప్రజలంతా ఆలోచించి చీకటి కాబట్టి అందరూ నీళ్ళే పోశారు. సో ఇది ఎందుకు చెప్తున్నా అంటే మనలో కూడా ఇలాంటి ఆలోచన విధానమే ఉంటుందండి. యాక్చువల్గా అనేక విషయాల్లో మనం చేసే ఒక ఉదాహరణ తీసుకుందాం. మన కేంద్ర ప్రభుత్వం 2 సంవత్సరాల క్రితమే ప్లాస్టిక్ కవర్ని బ్యాన్ చేసింది. చాలా సీరియస్గా బ్యాన్. స్వయంగా మోడీ గారు అనేక సార్లు చెప్పారు ప్లాస్టిక్ కవర్ని బ్యాన్ చేయాలి, ఎందుకంటే ల్యాండ్ ఫిల్స్ పెరిగిపోతున్నాయి, ఆరోగ్యానికి మంచిది కాదు, ఎన్వైర్న్మెంట్ ప్రాబ్లం ఉంది, at the end of the day దీన్ని కాలుస్తున్నాం, ఇది చాలా డేంజర్, మానవాళి మనుగడకి ఇది హాని కలిగిస్తుందని చెప్పి మంచి ఉద్దేశంతో సదుద్దేశంతోనే దీన్ని బ్యాన్ చేశారు. కాకపోతే ఈ బ్యాన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. దీనికి కారణం ఏంటి అని ఆలోచించినట్లయితే అనేక ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ. మనలాంటి వాళ్ళే ఇలా ఈ గ్లాస్తో నీళ్ళు పట్టుకెళ్ళారు చూసారా, అలాంటి వ్యక్తులమే మనం. నేను దీని మీద ఈ మధ్యకాలంలో చాలా ఉద్యమం చేశాను. మా మున్సిపాలిటీలో ఉండే ఎంహెచ్ఓ గారితో, తర్వాత కమిషనర్ గారితో అనేక సందర్భాల్లో వాళ్ళకి స్పందనలు పెట్టి, వాళ్ళకి పర్సనల్గా మెసేజ్లు పెట్టి దీన్ని బ్యాన్ చేద్దాం, బ్యాన్ చేద్దాం అని చెప్తూనే ఉన్నాను. వాళ్ళు పక్కన చిన్న చిన్న బ్యాన్స్ చేస్తున్నారు, అప్పుడప్పుడు ఫైన్లు వేస్తున్నారు. నేను స్వయంగా మార్కెట్కి వెళ్ళి ఇది వాడే వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళతో మాట్లాడటం, అదేవిధంగా వర్తకులతో మాట్లాడటం. అప్పుడు నేను విన్నది ఏంటంటే చాలా విచిత్రమైన ఒక ఆన్సర్ విన్నాను. వర్తకులు ఏమంటున్నారంటే అండి, మేము కవర్లు ఇవ్వకపోతే మా దగ్గర సరుకులు కొనరు, మా వ్యాపారం పోతుంది, అందుకని చెప్పి మేము పెడుతున్నాం. బ్యాన్ చేసినప్పటికీ మాకు సప్లై చేసేవాళ్ళు ఉన్నారు, మేము ఎక్కువ ధర పెట్టి దీన్ని కొంటున్నాము. సో వచ్చేవాడు కవర్ తప్పకుండా అడుగుతాడు. ఉదాహరణకు ఉల్లిపాయలు తీసుకుండేవాడు ఒక పెద్ద కవరే తీసుకెళ్తాడు. దీన్ని ఎస్యూపీ అంటాం, సింగిల్ యూజ్ ప్లాస్టిక్. అంటే ఈ ఒక్కసారి యూజ్ చేస్తాం, తర్వాత పాడేస్తాం. ఈ ఇంత పెద్ద కవర్ తీసుకెళ్ళి ఏం చేస్తాం, రీయూజ్ చేస్తాడు, దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ డస్ట్బిన్లో పాడేస్తాడు, లేకపోతే పక్కింటి గోడ అవతల నుంచి బయటకు వదులుతాడు. అది ల్యాండ్ ఫిల్ కింద తయారవుతుంది, అక్కడ తర్వాత మంటేస్తాం, ఇది హానికరం. సో వర్తకుడి యొక్క ఇదేంటంటే నా బిజినెస్ పోతుంది అని తన న్యాయం.
సామాన్య వ్యక్తులతో మాట్లాడాను, అదేంటండి మీరు కవర్ ఎందుకు తీసుకొస్తున్నారు, ఎందుకు వాడుతున్నారు అంటే వాళ్ళు ఇచ్చిన ఘాటైన సమాధానం ఏం తెలుసా అండి? అసలు దీన్ని బ్యాన్ చేయడం ఎక్కడ బ్యాన్ చేయాలి? యూజర్స్ ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, దీన్ని బ్యాన్ చేయకుండా ప్రభుత్వం ఏం చేస్తుందంటే మాలాంటి వాళ్ళని తీసుకురావద్దని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇది ఎవరు ప్రొడ్యూస్ చేస్తున్నారు, ఎవరు సప్లై చేస్తున్నారు, ఆ సప్లై చైన్, ఆ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ని ముందు బ్యాన్ చేయాలి. అక్కడ అరికట్టట్లేదు, అధికారులు లంచం తీసుకుంటున్నారు, అందుకే కదా ఇది బయటకు వస్తుంది. సో లంచం ఉన్నంత వరకు ఇది ఇలాగే వస్తుంది అని చెప్తున్నారు. ఒక ఆయన ఏమని చెప్పారు, 20 సంవత్సరాల పైన దీన్ని బ్యాన్ చేయలేమని. చిత్తశుద్ధితో కేంద్ర ప్రభుత్వం బ్యాన్ చేసిన ఒక ప్రోడక్ట్ గురించి జనాల్లో ఉండే ఒపీనియన్ అనమాట. నేను కవర్ లేకుండా నేను ఇంటి దగ్గర నుంచి బయలుదేరినా సరే వర్తకుడు ఇస్తాడు కాబట్టి నేను ఖాళీ చేతులతో వెళ్ళిపోవచ్చు, నేను ప్లాస్టిక్ కవర్ అడిగితే ఇస్తారు, నేను ఫుల్ చేసుకొని నేను ఇంటికి తీసుకురావచ్చు అని చెప్పి వీడికుంది. వాడేంటి బిజినెస్ పోతుందని. సో ఇది ఒక సైకిల్. దీన్ని అరికట్టవలసిన బాధ్యత ఎవరిదండి? పాలసీ మేకర్స్, లేకపోతే మున్సిపల్ అధికారులు, లేకపోతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఇలాంటి అధికారులు, పవర్స్ ఉండే అధికారులు దీన్ని అరికట్టాలి. వాళ్ళు ఫైన్స్ వేసి దీన్ని మార్కెట్లోకి రాకుండా చూడాలి. వాళ్ళ ఒకవేళ వాళ్ళ యొక్క ప్రొఫెషన్ బేస్ చేసుకోనో, వాళ్ళ పవర్స్ని బేస్ చేసుకోనో, వాళ్ళు మంచి హృదయంతో దీన్ని బ్యాన్ చేద్దామని వెళ్తే ఏం చేస్తారండి? ఈ వర్తకులంతా వెళ్ళి స్థానిక ఎమ్మెల్యేఓ లేకపోతే ఎంపీనో లేకపోతే రాజకీయ నాయకుడినో కలిసి వాడి మీద ఒత్తిడి. సో వాడేం చేస్తాడు రాజకీయ నాయకుడు, నా ఓట్ బ్యాంకు మీరు ఏం చేయొద్దని చెప్పి అధికారులకి చెప్పడం. ఈ అధికారులు ఏం చేయగలరు, ఇంకా వాళ్ళ చేతులు కట్టిస్తున్నట్టు అయిపోతుంది. దీనివల్ల ఇది బ్యాన్ చేయలేకపోతున్నాం. సో మన కథలో విన్నట్టు రాజుగారికి మంచి ఉద్దేశం ఉన్నా సరే ఏమవుతుందంటే అది ఇంప్లిమెంట్ చేయవలసిన వాళ్ళు, లేకపోతే దాన్ని పాటించవలసిన వాళ్ళు, లేకపోతే రాజకీయ నాయకులు అవ్వచ్చు, పాలు పోయవలసిన జనం ఏంటంటే రాజకీయ నాయకులు అవ్వచ్చు, లేకపోతే అధికారులు అవ్వచ్చు, లేకపోతే మనలాంటి సామాన్యులు అవ్వచ్చు. ఏం చేస్తున్నాం, పాలు పోయకుండా ఇంకోటి పోస్తాడని చెప్పి మనం నీళ్ళు పట్టుకెళ్ళి పోస్తున్నాం. సో కవర్ ఇస్తాడనో, లేకపోతే ఇంకోటి వాడుతున్నాడనో, నాకు వాడే హక్కు ఉందనో, లేకపోతే అందరూ వాడుతున్నా నేను వాడితే తప్పేంటనో, ఇలాంటి కాన్సెప్ట్స్ ఎప్పుడైతే మనలో ఉందో మనం దీన్ని స్టాప్ చేయలేం. ఒకసారి ఆలోచించండి, మీతో మొదలు పెట్టాలి. ఎవరో ఒకరు రావాలి ముందుకి, అది మీతో. ఖచ్చితంగా నన్ను అడిగితే నేను నా బండిలో క్లాత్ కవర్సే తీసుకెళ్తాను, మార్కెట్కి వెళ్తే కారులో కూడా క్లాత్ కవర్స్ తప్పకుండా తీసుకెళ్తాను. నేను ప్లాస్టిక్ కవర్ని వద్దంటాను, ఇచ్చినా తీసుకోను, ఎందుకంటే అది భావితరాలకి చాలా హానికరం. నా నుంచి నేను మొదలు పెడుతున్నాను. మరి మీ పాత్ర ఏంటి? మీరు పాలు పోస్తారా నీళ్ళు పోస్తారా అన్నది మీరు ఆలోచించండి. Thank you.